Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ఇంటర్మీడియట్ ఫలితాలలో ప్రతిభ చూపిన విద్యార్థులు వినాయక జూనియర్ కాలేజీ రెండవ సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల యాభై మార్కులు సాధించిన విద్యార్థి రేవూరు చరణ్ తేజ, ఎంపీసీ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల నలభై తొమ్మిది సాధించిన విద్యార్థి మెంటా వెంకటరమణయ్య. మొదటి సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ ఐదు వందల అరవై మార్కులకు నాలుగు వందల నలభై నాలుగు మార్కులు సాధించిన విద్యార్థి పఠాన్ జాస్మిన్ మరియు రాపూరు ప్రభుత్వ సివికే జూనియర్ కళాశాల రెండవ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ వెయ్యి మార్కులకు ఎనిమిది వందల ఎనభై మూడు మార్కులు సాధించిన విద్యార్థి సతీష్, బైపీసీ వెయ్యి మార్కులకు ఏడు వందల ఎనిమిది మార్కులు సాధించిన విద్యార్థి కల్పన, బైపీసీ వెయ్యి మార్కులకు ఏడు వందల ఎనిమిది మార్కులు సాధించిన విద్యార్థి యమున, ఎంఎల్టీ వెయ్యి మార్కులకు ఏడు వందల తొంభై మూడు మార్కులు సాధించిన సమీరా. మొదటి సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ ఐదు వందల మార్కులకు నాలుగు వందల ఇరవై నాలుగు మార్కులు సాధించిన విద్యార్థి చికిత, ఎంఎల్టీ ఐదు వందల మార్కులకు నాలుగు వందల నలభై ఐదు మార్కులు సాధించిన విద్యార్థి నాఫీజా మరియు కండలేరు డ్యామ్ జూనియర్ కళాశాల రెండవ సంవత్సరం ఎంఈసీ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల పద్నాలుగు మార్కులు సాధించిన విద్యార్థి మేరీ, ఎంఈసీ వెయ్యి మార్కులకు ఎనిమిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన విద్యార్థి హాజీరా, ఎంఈసీ వెయ్యి మార్కులకు ఎనిమిది వందల అరవై ఎనిమిది మార్కులు సాధించిన విద్యార్థి అనిత. మొదటి సంవత్సరం ఫలితాల్లో ఎంఈసీ ఐదు వందల మార్కులకు నాలుగు వందల నలభై మూడు మార్కులు సాధించిన విద్యార్థి మధుప్రియ, ఎంఈసీ ఐదు వందల మార్కులకు నాలుగు వందల నలభై రెండు మార్కులు సాధించిన విద్యార్థి నందిని, ఎంఈసీ ఐదు వందల మార్కులకు నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు సాధించిన విద్యార్థి శిరీష. అనంతరం రాపూరు మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకట్ నాయక్, కండలేరు డ్యాం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ కె భారతి, వినాయక జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కయ్యూరు మురళీమోహన్ రెడ్డి నేడు ఇంటర్మీడియట్ ఫలితాలలో మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించినందుకు వారి యొక్క ఆనందాలను వ్యక్తం చేశారు.